వెయిట్ లిఫ్టర్ వైజయంతి దగ్గరికి రౌడీలు వస్తారు కదా, ఇక ఆ రౌడీల్ని బాగా చితకబాదేసి వాళ్ళని పంపించేస్తుంది పల్లవి. ఇక పల్లవి అంటుంది వైజయంతితోని, మేడం మీ మనసు ఎందుకు కరగలేదో నాకు అర్థం కాలేదు. ఈ 2 రోజులు నేను మీ చుట్టూ తిరిగాను, మీ దగ్గర స్టూడెంట్గా జాయిన్ అవుదామని, కానీ మిమ్మల్ని నేను అస్సలు స్టూడెంట్గా జాయిన్ అవ్వడానికి కన్విన్స్ చేయించుకోలేకపోయాను. సర్లేండి మేడం, నేనేమి మిమ్మల్ని ఫోర్స్ చేయట్లేదు, ఎప్పుడూ కూడా ఫోర్స్ చేయకూడదు. కానీ ఒక్క మాట మాత్రం మీకు వెళ్ళే ముందు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరు నన్ను తప్పుగా అనుకోకూడదు. ఎందుకంటే నేను అసలు మిమ్మల్ని ఏమీ అనలేదు. మీరు ఆ రోజు నాకు ఫోన్ చేసినప్పుడు నేను జాయిన్ అవ్వనన్నాను, నో అని మాత్రమే చెప్పాను. కానీ చరణే కావాలని లేనిపోని అన్నీ చెప్పారు. ఎందుకంటే మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ ఫిక్స్ అవబోయింది. అయితే ఒక కండిషన్ ప్రకారం ఫిక్స్ ఇప్పుడు అయింది, కాస్త క్యాన్సిల్ అయింది. ఎందుకంటే అసలు కండిషన్ ఏంటంటే మీ దగ్గర నేను స్టూడెంట్గా జాయిన్ అయితే ఎంగేజ్మెంట్ జరిగేలాగా, మీరు నన్ను జాయిన్ చేసుకోకపోతే ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయ్యేలాగా ఆ రకంగా పెట్టారు. అయితే నాతో ఎంగేజ్మెంట్ ఇష్టం లేక చరణ్ కావాలని నాకన్నే ముందు వచ్చి మీకు లేనిపోనివన్నీ చెప్పి నా మీద అలా విరక్తి కలిగేలాగా చేశాడు. అందుకే మేడం, కాకపోతే మీకు ఈ విషయం చెప్పాలని నేను ఇప్పుడు చెప్పడమే కానీ, ఎందుకంటే నన్ను మీరు అపార్థం చేసుకోకూడదని. అంతే అంతే మేడం, వెళ్తాను వెళ్ళొస్తాను అని చెప్పి పల్లవి వెళ్తూ ఉంటే, ఆగమ్మ పల్లవి అని చెప్పి ఇక ఆ వైజయంతి ఇలా చెప్తుంది, నిన్ను అనవసరంగా అపార్థం చేసుకున్నాను. చరణ్ వచ్చి అలా చెప్పేసరికి అదే నిజం అనుకున్నాను. కానీ మీ ఇద్దరి మధ్యలో ఇలా ఎంగేజ్మెంట్ ఈ ఒప్పందం అని చెప్పి నాకు తెలియదు కదా. కానీ ఇప్పుడు కూడా నిన్ను స్టూడెంట్గా జాయిన్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏదో ఇప్పుడు నువ్వు నాకు సహాయం చేసావు, ఈ గుండాల నుంచి కాపాడవని కాదు, నీ బలం ఏంటి, నీ స్ట్రెంగ్త్ ఏంటి నేను నా కళ్ళారా చూశాను, ఎక్స్పీరియన్స్ అయ్యాను. నీలాంటి స్టూడెంటే కావాలి. అందుకే రేపటి నుంచి వచ్చేసే, రేపు త్వరగా వచ్చేసే క్లాస్కి, నిన్ను నా స్టూడెంట్గా నేను జాయిన్ చేసుకుంటానమ్మా అని చెప్పి వైజయంతి చెప్పడం చూడండి, thank you thank you madam అని చెప్పి ఇక పల్లవి బయటకు వస్తుంది. మరోపక్క ఇటు చరణ్ ఏమో ఇక మ్యూజిక్ గిటార్ తీసుకొని మ్యూజిక్ ప్లే చేస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ ఇలా అనుకుంటాడు, ఏంటి సంతోషం వచ్చినా ఎప్పుడు ఏదైనా కూడా మ్యూజికేనా, దీన్ని వేరే రకంగా నేను ఎంజాయ్ చేయాలి, స్వీట్ తింటూ ఎంజాయ్ చేస్తాను. అసలు ఆ బండదాంతో నాకు ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోయింది, ఎంత సంతోషం ఇది అని చెప్పి స్వీట్ తెచ్చుకుని లడ్డు తింటూ ఉంటాడు. ఈ లోపల చరణ్కి కాల్ వస్తుందనమాట. పల్లవి ఏమో వైజయంతి ఇంటి బయటకు వచ్చి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి ఈ బండది ఫోన్ చేసింది, అక్కడే కూర్చొని ఏడుస్తున్నట్టుంది, ఆవిడ స్టూడెంట్గా జాయిన్ చేసుకోలేదు కదా, సర్లే పాపం ఫోన్ లిఫ్ట్ చేసి ఓదారుద్దాము అని చెప్పి, చెప్పమ్మ పల్లవి, ఏంటి కనిపించట్లేదు 2 రోజుల నుంచి ఇంట్లో, నీకోసం చూశాను, అయితే నువ్వు అక్కడే కూర్చొని ఏడుస్తున్నావేమో అని చెప్పి అనుకుంటున్నాను, ఏంటి అక్కడే ఉన్నావా అని చెప్పి చరణ్ అడుగుతాడు. అప్పుడు పల్లవి, నేను వైజయంతి గారి ఇంటి దగ్గరే ఉన్నాలే, కానీ నీకు ఒక షాకింగ్ న్యూస్, నువ్వు వస్తే నీకు తెలుస్తుంది అనగానే, నేనా ఎందుకో అనగానే, రా నీకే తెలుస్తుంది అని చెప్పి పల్లవి ఫోన్ పెట్టేస్తుంది. సరే వెళ్ళి చూద్దాము, ఒకవేళ ఇది కన్విన్స్ చేసినా మళ్ళీ పుల్ల పెట్టేద్దాంలే అని చెప్పి చరణ్ బయలుదేరతాడు. మరోపక్క ఇక చరణ్ వెళ్తాడనమాట అక్కడికి. మేడం పిలిచారంట అని చెప్పి వైజయంతిని అడుగుతాడు.
అప్పుడు వైజయంతి అంటుంది, అదే బాబు ఎందుకు పిలిచానంటే ఈ పల్లవిని నా దగ్గర స్టూడెంట్గా జాయిన్ చేసుకోను అన్నాను కదా, కానీ నా స్టూడెంట్గా జాయిన్ చేసుకున్నాను. ఇక రేపటి నుంచి నా దగ్గర ట్రైనింగ్ తీసుకోవడానికి పల్లవి వస్తుంది అని చెప్పి అనగానే, అదేంటి మేడం అలా అంటున్నారు అని చెప్పి అంటాడు చరణ్. ఆ మాటకి షాక్ అయిపోయి చరణ్ అలా మూర్ఛపోయి కింద పడిపోతాడు. ఇక సోఫాలో పడిపోగానే అయ్యో అని చెప్పి ఇక పల్లవి పక్కనే అక్కడే వైజయంతి ఉంటుంది కదా, నీళ్లు చల్లుతుందనమాట. ఇక లేచి కూర్చుంటాడు. ఇక అప్పుడు పల్లవి అంటుంది, నేను ముందే చెప్పాను కదా చరణ్, నువ్వు ఈ షాకింగ్ న్యూస్ విన్నాక బీపీ అన్నీ వస్తాయని టాబ్లెట్ కూడా తెచ్చుకోమన్నాను కదా, టాబ్లెట్ తెచ్చుకున్నావా లేదా అని చెప్పి అనగానే తెచ్చుకున్నాను అని చరణ్ అంటాడు. మరి వేసుకో అని చెప్పి అనగానే టాబ్లెట్ తీసుకుని వేసుకుంటాడనమాట చరణ్. వాటర్ ఇస్తుంది వైజయంతి. ఇప్పుడు ఓకేనా అని చెప్పి అనగానే ఓకే అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్ పల్లవితోని. ఏంటి మేడం ఈ పల్లవి కరెక్ట్ కాదు మేడం, తనకి చాలా పొగరు మేడం, మీరు జాయిన్ చేసుకోవడం ఏంటి మేడం, ప్లీజ్ మేడం వద్దు మేడం అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, ఎవ్వరు ఏమి చెప్పినా ఎన్ని చెప్పినా నేను ఫిక్స్ అయిపోయాను, ఇక పల్లవికి నేను ట్రైనింగ్ ఇచ్చి తీరుస్తాను, తన్ని నేషనల్ కాంపిటీషన్స్కి తీసుకెళ్ళి వెయిట్ లిఫ్టర్ని చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది వైజయంతి. పద మేడం దగ్గర మొత్తం అంతా చెప్పేశాను మన ఎంగేజ్మెంట్ విషయం అంతా అని చెప్పి చరణ్తో చెప్తుంది పల్లవి. మొత్తం చెప్పేశావా అని చరణ్ అనగానే, ఆ చెప్పేశాను, ఇప్పుడు మేడం దగ్గర మనం ఆశీర్వాదం తీసుకుందాము అని చెప్పి ఆశీర్వాదం ఇద్దరం తీసుకుంటారనమాట. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని చెప్పి ఆ మేడం కూడా ఇక బ్లెస్సింగ్స్ ఇస్తుంది. ఇక పద వెళ్దాము అని చెప్పి తను తీసుకొస్తుంది. ఇక బయలుదేరి కారులో ఇంటికి వస్తారనమాట. ఇక చరణ్ ఏమో మూడ్ ఆఫ్తోని అలా కార్ దిగి బయటకు వస్తూ ఉంటే పల్లవి ఏమో చాలా ఆనందంగా డ్యాన్స్ వేస్తూ ఉంటుంది చరణ్ చుట్టూ తిరిగి. ఇక చరణ్కి ఏం చేయాలో అర్థం కాక కార్ మీద కూర్చుంటాడు. ఏంటి ఏం చేయాలో అర్థం కాక కార్ మీద కూర్చున్నావా, పద లోపలికి వెళ్దాము, అందరికీ చెప్పాలిగా అని పల్లవి అంటుంది. ఏంటి అందరికీ చెప్పాలి ఇప్పుడు లోపలికి వెళ్ళి అనగానే, చెప్పినా చెప్పకపోయినా తెలుస్తుంది కదా, చెప్పాలి కదా, పద వెళ్దాము అని చెప్పి లోపలికి లాక్కొస్తూ ఉంటుంది పల్లవి చరణ్ని. లోపల అక్కడ బామ్మ వీళ్ళంతా ఉంటారు. ఏంటమ్మా ఏమైంది, అప్పుడు అనగా వెళ్ళారు, ఏమైంది అని చెప్పి బామ్మ అంటూ ఉంటే గుడ్ న్యూస్ బామ్మ అని చెప్తూ ఉంటుంది. లోపల అక్కడికి చంటి వీళ్ళంతా కూడా వస్తారన్నమాట, సుమలత వీళ్ళు. ఏంటి ఏంటా గుడ్ న్యూస్ అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటే, వైజయంతి గారు నన్ను స్టూడెంట్గా జాయిన్ చేసుకుంటా అన్నారు అని చెప్పి అనగానే, ఏంట్రా ఈ పల్లవి ఏంటి వాగుతుంది అవునా అని చెప్పి అనగానే, అవును మమ్మీ ఈ పల్లవి ఏం చేసిందంటే అంతా సపోర్ట్ చేసింది వాళ్ళకి, వాళ్ళనేమో గుండాల దగ్గర నుంచి కాపాడేసరికి ఆవిడేమో ఇక కరిగిపోయి పల్లవిని స్టూడెంట్గా జాయిన్ చేసేసుకుంది మేడం అని చెప్పి అనగానే, ఇక అప్పుడు బామ్మ అంటే ఇప్పుడు మీరు కండిషన్ పెట్టారు కదా, ఏదైతేనే స్టూడెంట్గా తను అక్కడ జాయిన్ అయిపోయింది, సో ఎంగేజ్మెంట్ అయితే కంటిన్యూ అవ్వాల్సిందే కదా, జరగాల్సిందే కదా, రే రే నువ్వు వెళ్ళి మంచి ముహూర్తం చూడిపోరా అని చెప్పి ప్రసాదరావు అంటారనమాట చంటితోని. అప్పుడు చంటి వెళ్ళబోతూ ఉంటే, ఆగరా నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పి సుమలత అంటుంది. ఏంటి ఇప్పుడు ఏంటి మీరు చెప్పిన ప్రకారమే కదా తన స్టూడెంట్గా జాయిన్ అయింది, ఎందుకు ఆగమంటున్నావు చంటిని అని బామ్మ అడుగుతుంది సుమలతని. అది కాదు, ఇప్పుడు కొన్ని రోజుల్లో ఎగ్జామ్స్ రాబోతున్నాయి కదా, జరగబోతున్నాయి, ఎగ్జామ్స్ అయిపోయాక అప్పుడు చూద్దాంలే అని సుమలత అంటుంది. ఆ ఎగ్జామ్స్ అయ్యాక మళ్ళీ మీరు ఏదో ఒకటి చేస్తారు, ఏమీ వద్దు, అయిపోయేటప్పుడు అయిపోతే కరెక్ట్ అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ.
ఇక అప్పుడు పల్లవి వద్దులేండి, అంటే ఎగ్జామ్స్ అయిపోయాక ఆవిడ చెప్పింది కూడా కరెక్టే కదా, ఎగ్జామ్స్ ఉంటే మళ్ళీ పాపం ఆల్రెడీ చరణ్ ఈ సడన్గా ఇట్లా నన్ను స్టూడెంట్గా జాయిన్ చేసుకున్నందుకే షాక్గా ఉన్నాడు, ఇంక ఇప్పటికిప్పుడు ఎంగేజ్మెంట్ అంటే తను కూడా ఇంకా కంగారు పడతాడు, ఎగ్జామ్స్ అయ్యాక తను నేను ఇద్దరం ఫ్రీగా ఖాళీగా ఉంటాం కాబట్టి అప్పుడు ఎంగేజ్మెంట్ పెట్టుకోవచ్చు అని చెప్పి అంటుంది పల్లవి. సరే అని చెప్పి అక్కడి నుంచి పల్లవి వచ్చేస్తుంది. ఇక పల్లవి దగ్గరికి ఇటు సపరేట్గా బామ్మ, ప్రసాదరావు, ఇటు చంటి వస్తారు. ఏంటమ్మా పల్లవి, ఇన్ని రోజులు గ్యాప్ ఇస్తే అసలు ఇప్పటికే వాళ్ళు ఏదో ఒకటి ఆపాలని చూస్తున్నారు, ఇన్ని రోజులు ఎగ్జామ్స్ అయ్యాకంటే వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు, వాళ్ళు ఇంకేదైనా ప్లాన్ ఆలోచిస్తారు, వాళ్ళకి అంత టైం ఇవ్వకూడదమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక ప్రసాదరావు కూడా అవును నా భార్య మాట ఎందుకమ్మా విన్నావు అని ప్రసాదరావు కూడా అంటారు. అది కాదంకుల్, పాపం అంటే ఎగ్జామ్స్ అయ్యాకే కరెక్ట్, తర్వాత అంటే వాళ్ళు అలాంటి పనులు ఏం చేయకుండా నేను చూసుకుంటాను కదా, నా మీద నమ్మకం పెట్టండి అని పల్లవి అంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే పల్లవి తన సైకిల్ చూసుకుంటూ ఉంటుంది. అంత బురద బురదగా ఉంటుంది. అబ్బా సైకిల్ అంతా బురదగా ఉంది, క్లీన్ చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే ఈ లోపల అక్కడికి గుండమ్మ ఇటు గీత వస్తారనమాట. కాలేజ్కి ఆల్రెడీ పల్లవి వచ్చేస్తుంది. అయితే గుండమ్మ అంటుంది, అంటే ఫిక్స్ అయిపోయినట్టే కదా పల్లవి అనగానే, ఫిక్స్ అయిపోయినట్టే, అంటే నేను జాయిన్ అయిపోయినట్టే కూడా అనగానే పోన్లే ఎంగేజ్మెంట్ కూడా అయిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే అవును అని చెప్పి పల్లవి అంటుంది. ఇక గుండమ్మ ఆలోచిస్తూ ఉంటే ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అని పల్లవి అడిగితే అప్పుడు గుండమ్మ, ఏనేదమ్మా నువ్వు కూడా నాలాగా పెద్ద సింగర్ అవుతావు అని చెప్పి అనుకున్నాను, నీ వాయిస్ బాగుంటుంది కదా, కానీ నువ్వు అనుకోకుండా ఈ వెయిట్ లిఫ్టర్ ఇవన్నీ అవ్వాల్సి వస్తుంది అని చెప్పి గుండమ్మ అంటే అప్పుడు పల్లవి ఏం చేస్తాం, నా మొగుడికి నేను వెయిట్ లిఫ్టర్ అవ్వాలని ఉందంట అని చెప్పి అనగానే అప్పుడు గీత ఇంకా పెళ్లి కాకుండానే మొగుడు అంటున్నావు అనగానే అప్పుడు పల్లవి అంటే నేను ప్రేమించినప్పటి నుంచే ఫిక్స్ అయిపోయాను తన నా మొగుడని అని చెప్పి అనగానే సరే అమ్మా మీరు మాట్లాడుకుంటాండి నేను క్లాస్కి వెళ్తాను అని చెప్పి గుండమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ లోపల అక్కడికి భువన వస్తుంది. ఏంటి పల్లవి చాలా తెగ ఓవర్ చేస్తున్నావు, కొన్ని రోజుల నుంచి గమనిస్తున్నాను అనగానే నేనేం చేస్తున్నాను ఓవరు, నేనేం చేయట్లేదు, నీ కళ్ళకు అలాగే కనిపిస్తుంది అని పల్లవి అంటుంది భువనతోని. సో ఇంతే అండి, వాళ్ళిద్దరు అలా వాదించుకుంటూ ఉంటారు. ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అవుతుంది. ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.